హాయ్ అండి. ఇప్పుడైతే మనం బాడీ పెయిన్స్‌కి బాగా యూస్‌ఫుల్‌గా ఉండేటువంటి క్యాబేజీ ప్యాక్ గురించి తెలుసుకుందాం. సో, మోకాలు గాని, మోచేయి గాని, మడం నొప్పి అంటారు కదా! ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. నార్మల్‌గా ఏజ్ ఎక్కువైన వాళ్ళకి కూడా ఈ మధ్య ఎర్లీ ఏజ్‌లోనే వచ్చేస్తుంది. సో, దీనికైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏంటంటే క్యాబేజీ ఉంటాయి కదా! పైన లేయర్స్, మనకి నువ్వుల నూనె, పసుపు, ఇంకా జాజికాయ అంటారు కదా! జాజికాయ పౌడర్ అవే కావాలి మనకి. సో, మనం క్యాబేజీ అయితే మంచిగా ఇట్లా కొంచెం నీరు వేడి చేసుకొని, ఆ వేడి నీళ్ళలో, అంటే బాగా వేడి కాదు, గోరువెచ్చగా నీళ్ళు వేడి చేసుకొని అందులో ఒక టూ త్రీ మినిట్స్ ఈ క్యాబేజీ లేయర్స్ వేసి తీసి, ఇప్పుడు నువ్వుల నూనె కూడా కొంచెం గోరువెచ్చగా చేసుకొని దీనికి అప్లై చేసుకోవాలి ఇలాగా. తర్వాత పైన జాజికాయ పౌడర్ వేసేసుకొని, ఇంకా కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఇదంతా పట్టేలాగా అప్లై చేసేసుకొని, మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ మంచిగా దీన్ని పెట్టేసుకొని దాని మీద ఒక క్లాత్ ఒక ప్యాక్ లాగా మనం వేసుకోవాలి. దాని మీద ఒక చిన్న థ్రెడ్ కానీ లేదంటే ఒక చిన్న క్లాత్ ముక్క, ఒక సన్నటి క్లాత్ ముక్కతో కానీ కట్టుకోవాలి. నేనైతే ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో చేస్తున్నాను కాబట్టి నాకైతే సరిగ్గా రాలేదు. నార్మల్గా అయితే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు ఒక డాక్టర్ చెప్పారు ఇలాగ వేసుకోమని. నేనైతే వేసుకుంటే నాకు బాగా పనిచేసింది. మడం అయితే బాగా ఆ వెయిట్ గెయిన్ వల్ల పెయిన్ వచ్చేసి నాకైతే ఇది బాగా రిలీఫ్ అయ్యి ఇచ్చింది. రెండు చేతులతో నీట్గా వేసుకోండి, లేదా ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని వేయమనండి. నైట్ పడుకునేటప్పుడు వేసుకుంటే ఎర్లీ మార్నింగ్ కల్లా మంచిగా నొప్పి క్లియర్ అయిపోతుంది. అలాగే మీకు మోకాళ్ళ నొప్పులు పొడి ఒకటి చేస్తానన్నాను. సో అది కూడా తొందరలోనే చేసి పెడతాను video. Thank you for watching అండి.